ఆ రండి బాబు, రండి రండి, ఆ రండి,
ఏయ్, ఇంత చనువుగా బ్యాగ్ తీసుకెళ్తున్నాడంటే ఇతనే ఎన్వి శాస్త్రి అయి ఉంటాడు. పేరు డీసెంట్ గానే ఉంది, మనిషే ఇండీసెంట్ గా ఉన్నాడు.
ఎక్కండి బాబు.
నువ్వు శాస్త్రివేనా?
ఏంటండి బాబు మీరు రిక్షా ఎక్కడానికి కూడా క్యాస్ట్ ఫీలింగా మీకు?
చచ్చా, అందుకు కాదు, నన్ను రిసీవ్ చేసుకోవడానికి శాస్త్రి నేను వస్తానాడు.
ఎవరు ఎందుకు బాబు, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను తీసుకెళ్తాను.
కోరుమావిడి.
కూర్చోండి, నేను తీసుకెళ్తాను.
ఇందులోనా? దీనికి ఇంజన్ లేదుగా.
నేను తొక్కుతాను కదా.
నేను ఎక్కి కూర్చుంటే నువ్వు తొక్కుతావా? చ, బాగోదు.
ఫోన్ మీరు తొక్కండి, నేను ఎక్కువ కూర్చుంటాను.
అది కాదయ్యా, నీకు కష్టం కదా అని.
కష్టపడకపోతే కడుపులో నిండుతుందండి, మీరు ఎక్కండి.
సరే.
యువరాజ్, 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 నేను పిలిచింది యువరాజుని.
పిలిచారా బాబు? నా పేరు యువరాజే బాబు. మా నాన్న పేరు మహారాజు అండి. మా అమ్మ పేరు రాణి మాలినీదేవండి.
ఒరే, పేర్లకి రిజిస్ట్రేషన్ లేదు కదా అని మీ ఇష్టం వచ్చిన పేరు మీరు పెట్టుకుంటే క్లాస్ పీపుల్ అంతా ఏమని పెట్టుకోవాలరా? బిచ్చమతి ముష్టిమతి అని పెట్టుకోవాలా? ఎలా? ఈ అబ్బాయి
అమెరికా నుండి పెళ్లి చూపులకు వచ్చారు అన్నమాట.
అవును. నీకు పెళ్ళైందా?
అయిందండి, పోయిందండి.
అదేంటి?
ఓ రోజు తాగొచ్చానని మా ఆవిడ నన్ను కర్ర తీసుకుని తెగ బాధేసిందండి. మన మొగలం కదండి, నాకు కూడా కోపం వచ్చి మెల్లిగా తిట్టాను. అది ఏడ్చింది. జాలేసి వెంటనే దాన్ని కాళ్ళు పట్టుకొని మొగుడు పెళ్ళాలన్నాక మనం సర్దుకుపోవాలి అని చెప్పా. అంతే, వెంటనే బట్టలు సర్దుకొని వెళ్ళిపోయిందండి. ఆ ఇదే బాబు ఊరు, దిగండి.
Thank you. తీసుకో.
ఇదేంటి బాబు ఇంత పెద్ద నోటు ఇచ్చారు? చిల్లర నేను ఎక్కడతాను?
పర్లేదు, ఉంచుకో.
ఇదేంటి ఇంత పెద్ద నోటు ఇచ్చాడు? కొంపతీసి దొంగ నోటు కాదు కదా? అయ్యుండదు, కుర్ర డీసెంట్ కనబడుతున్నాడు.
ఏమే కృష్ణవేణి, నా మాటనువే ఆడి మాటని వెళ్ళిపోతావుటే.
నేనేం విన్ను, నాకేం చెప్పకండి.
ఏ కృష్ణవేణి వెళ్ళిపోతా.
చివా.
ఏంటి దత్తుడు, నీ పెళ్ళం మళ్ళీ అలిగి పుట్టింటికి వెళ్ళిపోతుందా?
ఇగో ఈ ఎదవ వల్లే.
నేనేం చేశానండి బాబు?
మా ఆయన మంచోడేనా అని అడిగితే ఏం చెప్పారు నువ్వు?
నేనేం చెప్పానండి? అయ్యగారు చాలా మంచోళ్ళు, వాళ్ళ ఫ్రెండ్స్ తో బార్కి వెళ్ళినా లేదా అమ్మాయిల దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన డబ్బులు ఇచ్చేస్తారని చెప్పానండి.
ఇందులో మంచి ఎక్కడుందిరా?
నువ్వు చెడు తప్ప మంచి ఎప్పుడు చేసావు? ఏడోకు ఆ పెచ్చమాలోకం మర్చిపోయి మధ్యాహ్నానికి మళ్ళీ వచ్చాను.
అదే కదా బాధ, పుట్టిల్లు ఊళ్ళో ఉండడంతో పొద్దున్న నెల సాయంకాలం వచ్చేస్తుంది. ఓ నెల రోజులు రాకపోయినా బాగుండు.
ఈడికి చెప్పిన గోడకి చెప్పిన ఒకటే.
ఎవరి తాలూకా బాబు?
తాలూకా ఏంటండి?
అదే ఎవరింటికి వచ్చావని.
సుబ్బయ్య చౌదరి గారి ఇంటికి.
మా బామ్మర్దే, ఆడికేమవుతాడు నువ్వు?
ప్రస్తుతానికి ఏమీ కాను. ఆయన ఇల్లెక్కడో చెప్తారా?
అయ్యయ్యో, ఒక్క రెండు నిమిషాల ముందు వస్తే మా అమ్మగారు తెలియదు కదా మీరు.
పర్లేదు, ఇల్లెక్కడో చెప్పండి, నేను వెళ్తాను.
బాళ్ళు ఉల్లి అబ్బాయి గారి ఇంటి పక్కనే, గోళ్ళ చిట్టి అబ్బాయి గారి ఇంటి పక్కనే, పక్క పక్కనే.
బోళ్ళ బుల్లెబ్బాయి గారి ఇల్లెక్కడా? ఆ రెండిల్లు ఎక్కడా? అక్కడికి ఎలా వెళ్ళాలండి?
నడిచి.
అబ్బా, అసలు ఎటు వెళ్ళాలని అడుగుతున్నానండి.
ఓ అదా, తిన్నగా ఎల్లు వెళ్ళావు కదా, అక్కడ కుడిపక్క సందు వస్తుంది. వచ్చింది కదా, ఆ సందు ఉండి వంద అడుగులు వేసావు కదా, అక్కడ చిరంజీవి గారి పోస్ట్ లాంటి నీ ఇల్లు వస్తుంది, అక్కడ ఆక్కో.
అది తడికి చచ్చేది ఇల్లండి. మా దత్తు గారి చిన్న ఇల్లు.
ఒరేయ్, డీటెయిల్స్ చెప్పుకో. కుర్రోడు అసలు షార్ప్గా టక్కువ ఎక్కువ చేసుకుని పసి కడితే పోటీకి వచ్చేస్తాడు. మన సచివత అసలు స్పీడ్ మనిషి.
అది కరెక్ట్.
అక్కడి నుంచి ఓ పది అడుగులు ఎత్తే
ఒక గోడ వస్తుంది. వచ్చింది కదా, అక్కడ ఒంటెలు పోసుకో. పోసుకున్నావు కదా, కుడెంపుకి తిరిగి నాలుగు అడుగులు ఎత్తే సోడా కొట్టు కిట్టిగడ కిల్లి కొట్టు ఉంటది. ఉంది కదా, అక్కడ నిమ్మ సోడా తాగు.
ఆయన అకౌంట్ నువ్వు తాగేద్దావునా?
నీలాగా నేను బేవర్ శాతం కాదు, తల తొక్క లేకుండా ఇలాగ అడ్రస్ చెప్పేది. నువ్వు రా అబ్బాయి, నేను చూపిస్తాను. పేరు బిందెల బాబురావు. ఈ ఊళ్ళో మూడొంతుల మందికి గోదావరి మంచినీళ్ళ సప్లై మనమే. ఉత్తినే ఏం కాదు, బిందెకి పావల వసూలు చేస్తాం.
అదేంటి ఆ లేడీస్ మనల్ని చూసి పారిపోతున్నారు?
మరి పారిపోక ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం అంటూ పాట పాడేసుకుంటూ వచ్చి సంకెక్కుతారా? ఇల్లేసి కదా పరాయి మగ్గాన్ని సుత్తే పైట్లు సర్దేసుకుంటూ అలాగే లోపలికి తుర్రమంటారు. లోపలికెళ్ళి తలుపు సందుల్లోంచి కళ్ళు పత్తికాయల్లా చేసుకుని మనల్ని చూసేస్తారు. ఇక్కడ లాజిక్ ఏంటంటే వాళ్ళు మనల్ని చూడొచ్చు, మనం మాత్రం వాళ్ళని చూడకూడదు.
ఐసి. ఏమైంది అక్కడ అలా కర్రలతో కొడుతున్నారు?
కర్రలు కాదు, రోకళ్ళు. కారం కొడుతున్నారు. ఆవకాయ సీజన్ కదా,
దానికంత స్ట్రెయిన్ దేనికి? మిక్సీలోనో గ్రైండర్లోనో వేస్తే చిల్లీ పౌడర్ అవుతుంది కదా.
దానికి కరెంట్ ఉండాలి కదా.
ఇక్కడ పోల్స్ వైర్స్ కనిపిస్తున్నాయి కదా.
వాటిల్లో కరెంట్ ఉండదు. ఆ తంబాలు దోళ్ళని కట్టుకోవడానికి, ఆ తీగలు బట్టలు ఆరేసుకోవడానికి, పెట్టలు రెట్టలేసుకోవడానికి పనికొస్తాయి అంతే. ఇదే సుబ్బయ్య సోదరి ఇల్లు.
Thanks అండి.
నాకు thanks ఎందుకు? నేనేమన్నా నీళ్లు పోసే పోస్ట్ నీకు ఇచ్చేయట్లేదు.
ఇది ఉంచండి.
దేనికి?
కష్టపడి తీసుకొచ్చారుగా టిప్పు.
పప్పేం కాదు, నువ్వు ఇలా టిప్పులు అప్పులు ఇస్తావని నేను తీసుకురాలేదు. పొరుగు రోడ్డు కదా అని ఏదో హెల్పింగ్ చేసాం. వస్తా, ఆ మేడ బోడమ్మకి నీళ్లు ఇయ్యాలి.
So nice. Wow, ఫోటోలో అమ్మాయి lovely. Excuse me, thank you.
ఎవరండి?
నా పేరు యువరాజ్ అండి. ముద్దుగా కొందరు యువ అని, కొందరు రాజ్ అని అంటారు. బై the by, మీ పేరు?
రాధండి.
పేరు రాకపోవడం ఏంటండి?
అబే, నా పేరు రాధ అంటున్నాను.
అదే పేరు రాకపోవడం ఏంటని మర్చిపోయారా?
అయ్యో, నా పేరు రాధండి.
పోనీ రాకపోతే రాసి చూపించండి.
అమ్మా!
ఏంటే?
అతను ఎవరో వచ్చాడు చూడు.
ఎవరు?
నేనంటే యువరాజ్ని. అరే ఈ బాల్స్ భలే ఉన్నాయే, దేనికంటే ఈ బాల్స్ తయారు చేస్తున్నారు?
అవి బాల్స్ కాదు బాబు, వాటిని బూరలు అంటారు.
తింటారా?
అవును.
అయితే ఒకటి తింటా. Wow, wonderful, very tasty. అరే ఈ పెద్ద బూరలోకి స్వీట్ బాల్ ఎలా వెళ్ళింది?
దీన్ని పూర్ణం అంటారు. ఇలా ఉండ చేసి ఈ పిండిలో ముంచి నూనెలో వేయిస్తే అలా బూరవుతుంది.
Wow, very interesting. ఇంకోటి తినొచ్చా?
ఈ వేడిగా ఉన్నాయి, ఇవి తీసుకో బాబు.
Thank you.
అమ్మా, అతను ఎవరో నీకు తెలుసా?
తెలీదు.
మరి అదడగకుండా ఎలా వండాలో చెప్తూ అతనికి బూరెలు పెడతావేంటి?
ఎవరి అబ్బాయి?
ఏమో తెలియదు నానమ్మా.
తెలియకుండా లోపలికి ఎలా రానిచ్చారు?
అతనే వచ్చేసాడు.
ఏ అబ్బాయి, ఎవరు నువ్వు?
పోలియో చుక్కలేసేవాడివా? మరి జనాభా లెక్కల కోసం వచ్చావా?
రామలక్ష్మి.
ఒరే అబ్బాయి, ఈ అబ్బాయి ఎవరో చూడు, తిన్నగా ఇంట్లోకి వచ్చేసాడు.
ఏయ్, ఎవడ్రా నువ్వు?
చెప్తాను, కూర్చోవచ్చా?
పర్లేదు, నిలబడే చెప్పు.
Thank you.
ఏమండోయ్, వీడెవడో రివర్స్ కేసులో ఉన్నాడు, కూర్చోమనండి, నించుంటాడేమో.
కూర్చో.
నేను ఆల్రెడీ కూర్చొని ఉన్నాను అంకుల్, మీరు కూర్చోండి.
అసలు ఎవరు నువ్వు?
మాణిక్యం గారు మనవండండి, అమెరికా నుంచి వచ్చాను, మీ అమ్మాయిని పెళ్లి చూపులు చూసుకోవడానికి.
మీరు వచ్చే ముందు శాస్త్రి ఫోన్ చేసి చెప్తా అన్నాడే.
ఆయన కోసం స్టేషన్లో చాలాసేపు వెయిట్ చేశానండి, కనిపించలేదు. నేనే డైరెక్ట్గా వచ్చేసాను.
అలాగా? ఏ, ఇంకా ఏంటి నిలబడి చూస్తున్నారు? వెళ్ళి అమ్మాయిని రెడీ చేయండి.
దేనికండి, ఆల్రెడీ మా పెళ్లి చూపులు అయిపోయాయి.
అది కాదు బాబు, మీరు వస్తారని తెలియక
అలంకరించలేదు అంటారు. అవసరం లేదు, natural beauty is always the best.
ఏమనుకోకు బాబు, నిన్ను జనాభా లెక్కలు రాసేవాడన్నానని.
అన్నారండి, అంటారండి. మొన్న అంతేనండి, అయ్యగారి కోసం కలెక్టర్ గారు వస్తే టీకాలు వేసేవాడువా అని అడిగారండి.
బాబు, కాఫీ టీ ఏం తీసుకుంటారు?
ఓ రూమ్ ఇస్తే తీసుకుంటాను. అదేనండి, జర్నీ చేసి వచ్చాను, కొంచెం ఫ్రెష్ అవుదామని.
అలాగే. వీరబాబు, అబ్బాయిని మేడ మీద గదికి తీసుకెళ్లి వేడి నీళ్ళు పెట్టు.
హాయ్, రండి.
ఆంటీ, బూరెలు చాలా బాగున్నాయి, నా కోసం నాలుగు ఎక్కువేయండి.
అలాగే బాబు. అయ్యో, ఈ హడావిడిలో నేను పట్టించుకోలేదు. ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను వదినా.
మళ్ళీ గొడవ పడ్డారా?
మామూలే కదా. అమ్మా రాధా.
సజ్జనుండు పలుకు చల్లగాను. ఏంటమ్మా?
దేవుడి గురించి ఏమైనా తెలిసిందండి?
లేదమ్మా. ఏ?
మా నాన్న అమెరికా నుంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చారు.
అదేంటమ్మా, నేను దేవుడికి పెళ్లి చేస్తాన్నాడు కదా?
అదే నాకు అర్థం కావట్లేదు. కనీసం పెళ్లి చూపుల విషయం కూడా నాతో చెప్పలేదు. నాకేదో భయంగా ఉంది మాస్టరు.
భయపడద్దమ్మా, ఎటువంటి పరిస్థితుల్లోనూ తలంచొద్దు.
కానీ నాన్న బలవంతం చేసి.
నీకు ఇష్టం లేకుండా చేయలేడమ్మా. సాధ్యమైనంత వరకు గొడవ లేకుండా సైలెంట్ గా ఉండు. నీకు తోడుగా ఆ దేవుడు ఉన్నాడు. దేవుడు తప్పకుండా వస్తాడు, నిన్ను పెళ్లి చేసుకుంటాడు.